Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖనిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాలను గౌడ సంఘం ఆధ్వర్యంలో పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచే కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘాల నాయకులు మాట్లాడుతూ, గౌడ సంఘాలు బహుజన సంఘాల పోరాటాల వల్ల అణగారిన వర్గాల ఆరాధ్య దైవం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయడానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని, ఇదే స్ఫూర్తితో పాపన్న ఆశయ దిశగా జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారంలో వాటా కోసం బహుజనులు కలిసికట్టుగా ముందుకు కదలాలి రావాలని గౌడ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘాల నాయకులు, గౌడ యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోడూరు రవి, కోడూరు రవి, గుర్రం సీను, రాణి. కొందరు పేర్లు మర్చిపోయినా దయచేసి ఏమనుకోవద్దు. సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడ, జై గౌడ.
కేక్ కట్ అవుతుంది.
కేక్ పెట్టావా? అరే, కేక్ మీరు స్వీట్ కల
సైన్యాన్ని సమీకరించుకొని, మెల్లమెల్లగా సమీకరించుకొని, చిన్న చిన్నగా సంస్థలు కొట్టు, మెల్లమెల్లగా కోటలను నిర్మిస్తూ, పెద్ద ఎత్తున ఆయుధాలతో సహా సైన్యాన్ని 5,000, దాదాపుగా 5,000 వరకు, 5,000 మంది సైన్యాన్ని సమీకరించుకొని చివరికి గోల్కొండ కిల్లా పైనే దాడి చేసి కిల్లా పైన జెండా ఎగరవేసిన మొట్టమొదటి బహుజన విప్లవ వీరుడు, బహుజన రాజ్య స్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి, రాజ్యంలో వాటా సాధించుకోవడానికి, వృత్తిపరంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మనందరం కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఎటువంటి బ్యానర్ లేకుండా, ఎటువంటి సంఘం పేరు లేకుండా కేవలం గౌడ సంఘం పేరు మీద మాత్రమే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దయచేసి మన మధ్య ఆ సంఘం పేరు ఈ సంఘం పేరు చెప్పి చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి చేతులు జోడించి వినమ్రపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాం. మనకు వచ్చేది ఏం లేదు, మన సంఘం యొక్క ఐక్యతను చాటినప్పుడే అవతలి వ్యక్తి వాళ్ళు బలంగా ఉన్నారనేటువంటి ఆలోచన చేసి మన వైపు దర్యాప్తు రాకుండా చేస్తుంటది. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు మనందరూ
రామగుండం గౌడ సంఘం అందరికీ శుభాకాంక్షలు. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కోసము అంటే ఇక్కడ కూడా ఈ పోరాట యోధుడు, గౌడ సంఘం సంబంధించిన ఒక యోధుడు ఉంటున్న తెలియని రోజుల్లో గోదావరిఖనిలో సర్వాయి పాపన్న పాలరాతి విగ్రహం తయారు చేసినప్పుడు అప్పుడు కార్పొరేషన్లో ఆరుగురు మన గౌడ సంఘం సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. ఆ టైం నుంచి ఈ టైం వరకు కూడా అది అట్లనే ఉన్నది. ఇప్పుడు నేను ముఖ్యంగా సూచన చేయాల్సింది ఏంటంటే ఈ సంఘం ఐక్యత అనేది ముఖ్యం. ఈ సంఘంలో అందరం కూడా భేషజాలు పోకుండా అందరం ఒకే తాటి మీద ఉన్నట్టు, ఇప్పుడైతే ఎట్లా చిన్నో అట్లనే ఉన్నట్టు చేసినట్టయితే మాత్రం నెక్స్ట్ మళ్ళీ జయంతి ఉత్సవాల వరకు సర్వాయి పాపన్న విగ్రహాన్ని మనందరం కలిసికట్టుగా ఎక్కడ అనుకుంటామో అక్కడ పెట్టాలని కోరుకుంటున్నా. దీనికి సంబంధించిన నా వంతు కృషి చేస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరి సంఘ సభ్యులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. జై.
350 సంవత్సరాల క్రితమే మనం యాచకులం కాదు పాలకులం అని మరి చాటి చెప్పినటువంటి గౌడ బిడ్డ మరి సర్దార్ సర్వాయి పాపన్న అప్పుడున్నటువంటి మొఘలాయి సామ్రాజ్యం పైన మరి దండయాత్ర చేసి మరి రాజ్యాధికారమే మరి తన ముఖ్య ఉద్దేశమని, రాజ్యాధికారం ద్వారానే మరి తన వర్గానికి తన కులానికి సమన్యాయం చేయవచ్చన్న ఉద్దేశంతో మరి అప్పుడే మరి వివిధ కులాల మిత్రులను కలుపుకొని ఒక సైన్యంగా తయారు చేసి మరి అప్పుడు దాదాపు భారతదేశం అంతా కూడా మొఘలాయిల సామ్రాజ్యము విస్తరించి ఉన్న తరుణంలో మరి భారతదేశాన్ని ఏలుతున్న మొఘలాయిల మీదనే మరి దండయాత్ర ప్రకటించడం మరి గౌడ కులానికి ఉన్నటువంటి మరి అప్పుడే ఉన్నటువంటి ఒక రేషానికి ప్రతీక, మరి మన పౌరుషానికి ప్రతీకగా మరి చెప్పుకునే సర్దార్ సర్వాయి పాపన్న మరి రాను రాను మరి మన కుల ఎక్కడ ముందుంటుందో అని చెప్పి మరి ఇన్ని రోజుల బట్టి ఏలిన పాలకులందరూ కూడా మరి సర్దార్ సర్వాయి పాపన్న మరి వారి చరిత్రను బయటికి తీసుకురాకుండా ప్రజలకు తెలియవేయకుండా మరి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి మన ఇప్పటికైనా మనమందరం ఏకాకృతలమై మరి తప్పకుండా సర్దార్ సర్వాయి పాపన్న మరి చేసినటువంటి మరి పోరాటాలను మరి సాధించినటువంటి విజయాలను మరి ప్రతి ఒక్కరికి తెలియజేసి మరి బీసీ అణగారిన వర్గాలను చైతన్యపరిచి మరి రాబోయే కాలం లోపల తప్పకుండా బీసీలదే మరి రాజ్యాధికారం వచ్చే దిశగా మనమందరం కూడా మరి ప్రయత్నాలు చేసి మరి తప్పకుండా రాజ్యాధికారం దక్కించుకోవాలని నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
మనకు ఎన్నడో ఈ సర్వాయి పాపన్న వారసులుగా మనకు హక్కు ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనలో ఐక్యత లేదు అని మనం అనుకుంటున్నాం. కానీ ఈరోజు సర్వాయి పాపన్న వారసులుగా మనమే గౌడ సోదరులకే పూర్తి హక్కు ఉన్నది. మనం ఎప్పుడు కూడా విడిపోం. ఈరోజు నేను ఏ సంఘం తరఫున రాలేదు, జస్ట్ గౌడ సంఘం అనే పిలుపు మేరకే నేను ఈరోజు రావడం జరిగింది. దయచేసి రాబోయే తరాలకు మాలాంటి వాళ్లకు మీరందరూ చాలా ముఖ్య నాయకులు ఉన్నారు. మనం అందరం నాయకత్వంలో ముందున్నామని తెలియజేస్తూ, ఎక్కడ గౌడ్ అనే పేరుంటే మన అందరం ఐక్యంగా ఉంటాం, ఉండాల్సిన అవకాశం ఉన్నది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు మన ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గారు మనకు ఈరోజు ఎన్నో ఆశయాలతో మన బాధ్యత మన మీద అప్పచెప్పడం జరిగింది. దాన్ని కొనసాగిస్తాం అనే కన్నా మనమే ఒక ఉదాహరణగా నిలబడి భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థలు ఏ చోట ఏ పార్టీ తరఫున గౌడు గిట్ల నిలబడ్డట్టయితే గెలిపించుకున్నప్పుడే మనం ఐక్యంగా ఉన్నామని తెలియడానికి ఒక సూచక ఉంటది. ఎన్నో వర్గాలు మనం
కానీ గోదావరిఖని నుంచి వెళ్ళి మన గౌడ్లందరూ ఒక తీర్మానం చేద్దాం. మనం ఐక్యతగా ఉండాలంటే రేపు 50 డివిజన్ల కార్పొరేషన్ల మనం అందరం కార్పొరేటర్ నిలబడాలి. మన ఈ రామగుండం కార్పొరేషన్ ని పీటర్ని అవరోధించాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా మన గౌడ సోదరులకు పూర్తి మద్దతు ఇచ్చి తప్పకుండా మనం అందరం ఐక్యతతో ఉండి ముందుకు వెళ్తే తప్పకుండా మన ఐక్యత ముందుంటది. ఇక్కడ గౌడులది ప్రత్యేకమైన ఐక్యత ఉన్నట్టు ప్రజలందరూ తెలుస్తుంది కాబట్టి తప్పకుండా ఐక్యతతో ముందుకు పోదాం, పార్టీలకు అతీతంగా పనిచేద్దాం, దేనికైనా ముందు.
గౌడులు అంటేనే ఐక్యతకు మారుపేరు. అదే స్ఫూర్తితోని మనం కూడా ముందుకు వెళ్ళాలని, ప్లస్ సర్దార్ సర్వాయి పాపన్న కూడా అలాగే మొట్టమొదటి యోధుడు ఆయన, వారిని స్మరించుకునే విధంగా మనందరము మన ఆచరణ మన కార్యక్రమాలు ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మనందరం ప్రజల్లోకి తీసుకెళ్తూ మనందరం కూడా ఐక్యంగా ఉండే విధంగా కంకణబద్ధులమై ఉండాలని ప్రతి ఒక్కరికి వినమ్రపూర్వకంగా తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మన సర్దార్ పాపారాయుడు అంటే ఆయన చరిత్ర అసలు అందరూ తెలియదు. ఏమన్నా పేపర్లో రాసిన వ్యాసాలతోనే మనం తెలుసుకున్నాం. మేము విగ్రహంతో సహా విగ్రహం తీర్మానం చేసినాం మున్సిపల్లో. తర్వాత ఆ పొడిగ సంఘాలు చెప్పేటువంటి కథ, వాళ్ళ కథను తీసుకొచ్చి కథలు చెప్పించుకుంటూ ఒక రైటర్ని బట్టి తన చరిత్ర రాయాలనుకున్నాం. ఆయన చరిత్ర ఇంగ్లీష్ లో ప్రొఫెసర్స్ అక్కడ రాసినటువంటి, బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి చరిత్ర మాత్రమే మనకు తెలుసు. ఇంకా చాలా ఆయన చరిత్ర చాలా ఉన్నాయి. పూర్వీకులు 16వ శతాబ్దం నుంచి వాళ్ళ యొక్క వృత్తిపరంగా కథలు చెప్పుకుంటూ వచ్చే వాళ్ళందరి దగ్గర పూర్తిగా మన సమాచారం వాళ్ళ దగ్గర ఉన్నది. ఆయనే.
విగ్రహాన్ని స్థాపించి ఆ సమక్షంలో చేసుకుంటే వారికి అదే మనం అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కుల బాంధవులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ 374వ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు. జై గౌడ. సాధిద్దాం, సాధిద్దాం.